గుడ్ మార్నింగ్ పిల్లలు.
Good morning, teacher.
అయితే ఈరోజు మీకు నేను ఒక కథ చెప్తాను అనమాట. ఈ కథ నేను ఒక చోట చదివాను, నాకు చాలా బాగా నచ్చింది ఈ కథ. అయితే ఈ కథ చెప్పిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఆ కథలో నీతి ఏంటో మీరే గుర్తించి నాకు చెప్పాలి, ఓకేనా? అయితే ఒక ఊరు ఉంటుంది. ఆ ఊరు పేరు రామాపురం అనమాట. ఈ రామాపురంలో ఒక రైతు ఉంటాడనమాట. ఈ రైతు చాలా తెలివిగలవాడు, మంచివాడు అనమాట. అయితే ఈ రైతు ఏం చేస్తాడంటే ఆ ఊరికి, గ్రామానికి ఒక అధికారి ఉంటాడు కదా, గ్రామాధికారి. ఈ గ్రామాధికారి యొక్క పొలాన్ని కౌలుకు చేస్తూ ఉంటాడు అనమాట. కౌలుకు తీసుకొని చేస్తూ ఉంటాడు. చాలా కష్టపడతాడు. చాలా కష్టపడి ఇట్లా చేయడం వలన అతనికి మస్తు డబ్బు సంపాదిస్తాడు. మస్తు డబ్బు సంపాదించుకొని చక్కగా ఇల్లు కట్టుకుంటూ ఉంటాడు అనమాట. ఇల్లు కట్టుకుంటూ ఉంటే ఇతని భార్య ఏమంటుందంటే, అవునవును నువ్వు ఇల్లు కడుతున్నావు కానీ పక్క పొంటి ఒక రూమ్ సపరేట్గా వేయించు అని అడుగుతుంది. అంటే ఎందుకు పక్క పొంటి రూమ్ సపరేట్గా అని అడుగుతాడు. అందులో మీ నాన్నని ఉంచడానికి అంటుంది. అంటే పాపము ఈ రైతుకి చాలా బాధ అనిపిస్తుంది. కానీ భార్యని ఏమీ అనలేడు. అంటే మళ్ళీ ఇంట్లో లొల్లి అవుతుందని చెప్పి ఏమనకుండా సరే అని రూమ్ వేయించుతాడు. తర్వాత ఈయన ఇట్లా బాగా డబ్బు సంపాదించి ఇల్లు కూడా కట్టుకున్నాడు కదా. ఇది చూసిన గ్రామాధికారికి మస్తు కళ్ళు పుట్టుతాయి అన్నట్టు. అమ్మ నా పొలాన్ని కౌలుకు తీసుకొని మంచిగా ఇంత డబ్బు సంపాదించి ఇల్లు కట్టుకుంటున్నాడు, వద్దు నా పొలం నేనే చేసుకుంటాను అని, నా పొలం నీకు కౌలుకి ఇవ్వను నేనే చేసుకుంటాను అని ఆయన పొలం ఆయన తీసేసుకుంటాడు. తీసేసుకునేసరికి పాపం ఈయనకి, ఈ రామయ్యకి వేరే వాళ్ళ పొలం కౌలుకు చేయడం ఇష్టం లేదు. కాబట్టి ఏం చేస్తాడు, సరే మనం మన ఊరు వెళ్ళిపోదాము అని చెప్పి ఈ ఇల్లుని కిరాయికి ఇచ్చేసేసి వాళ్ళు వాళ్ళ ఊరు వెళ్ళిపోతారు. వాళ్ళ ఊరు వెళ్ళిపోయిన తర్వాత కొన్ని రోజులు గడుస్తాయి. అట్లాగే కొన్ని రోజుల తర్వాత రామయ్య చనిపోతాడు. చనిపోయిన తర్వాత రామయ్యకు కొడుకున్నాడు కదా, కొడుకు రామయ్య కొడుకు పెద్దగా అవుతాడు. రామయ్య కొడుకు పెళ్లి చేస్తారు. పెళ్లి చేసిన తర్వాత వాళ్ళు అప్పుడు ఏమనుకుంటారంటే, అక్కడ మనకి సొంత ఇల్లు ఉంది కదా, వచ్చి సొంత ఇంట్లో ఉందాము అనుకొని వీళ్ళు వాళ్ళ అమ్మ నాన్న, రామయ్య కొడుకు కోడలు రామయ్య భార్య వీళ్ళందరూ కలిసి ఇంటికి వస్తారనమాట. వచ్చిన తర్వాత రామయ్య కోడలు ఇల్లంతా తిరిగి చూసి, అబ్బా ఇల్లు ఎంత బాగుంది, మామయ్య ఎంత ఇల్లు మంచి కట్టించాడు, మామయ్యకి నీ మీద బాగా ముందు చూపు ఎక్కువ అత్తమ్మ అని అంటుంది అనమాట. ఎందుకు అట్లా అంటున్నావు అంటుంది. అనేసరికి నువ్వు ఎవరితో ఉండలేవు కదా, అందుకని నీకోసమే రూమ్ పక్కన కట్టించాడు అంటుంది. అనేసరికి రామయ్య భార్య మస్తు బాధపడుతుంది. నేనేమో మా మామయ్యని దూరంగా ఉంచుదామని కట్టించా కదా, మరి నా కోడలేమో నన్ను ఆ రూమ్లో ఉండమంటోంది అనుకుంటుంది అనమాట. అనుకొని బాధపడుతుంది. దీంతో మీకు నీతి ఏం తెలుస్తుంది చెప్పండి? మీకేమైనా అర్థమైంది? దీంట్లో ఏమనిపించింది మీకు కథ వింటే?
ఎప్పుడైనా మనం వేరే వాళ్ళని బాధ కలిగించకూడదు.
బాధ కలిగించొద్దు, తక్కువ చూడొద్దు కదా. అయితే ఎప్పుడైనా కూడా తల్లిని తండ్రిని చాలా ప్రేమగా చూసుకోవాలి. ఇప్పుడు మీరు పెద్దాళ్ళు అయినాక కూడా మా అమ్మ వాళ్ళు పెద్దాళ్ళు అయిపోయారు, మా అమ్మ నాన్న ముసలోడు అయిపోయాడు, మా అమ్మ ముసలోడు అయిపోయింది, మీరు వేరే ఉండండి అని అంటారా? అనొద్దు కదా. వాళ్ళని చాలా ప్రేమగా చూసుకోవాలి. దీన్ని ఇంకొక మాటలో చెప్పాలంటే ఎవరు చేసిన కర్మ వాళ్ళే అనుభవిస్తారు. అంటే రామయ్య భార్య వాళ్ళ మామయ్య కోసం అట్లా చేసింది, కానీ ఆమె కర్మ ఆమెనే అనుభవించింది. వాళ్ళ కోడలు వచ్చి ఆమెనే ఆ రూమ్లో ఉండమంటుంది కదా. కాబట్టి ఎప్పుడు కూడా అట్లాంటి పనులు మనము చేయకూడదు. ఓకేనా పిల్లలు?
Okay teacher.
ఓకేనా?